నాకు కూర్చోమ్మా, కూర్చోమ్మా.
మీకు వాట్సాప్ పెడతాను.
ఇంకెక్కడ పర్లేదు బాబు, బాబు రా.
ఈ ఆయిల్ మాత్రం అందరి ఇళ్లలో ఉండాలని చెప్తున్నారు ఆయన. శేషి గారు ఏం చెప్తున్నారు? ఈ ఆయిల్ ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తున్న ఆయిల్ లీటర్ వాటరు చే లీటర్ లీటర్ ప్యాకెట్లు, ఐదు లీటర్ల బాటిల్స్, పదిహేను లీటర్లు అంతేనమ్మా, పదిహేను లీటర్ల టిన్నులు,
బాగా కాపు చేస్తాను వీడియోలో వాయిస్.
చెప్పులు, బట్టలు, నిత్యావసర ఆర్గానిక్ ఉత్పత్తులు అన్నీ ఉంటాయి.
Hari Babu గారు చాలా మేధావులు.
అదృష్టవంతులు అందుకుంటారు, దురదృష్టవంతులు విమర్శించుకొని దూరం అయిపోతారు, అంతే. ఇగండి పద్దెనిమిది రోజులు నానబెట్టింది మైదా పిండి, గోధుమలు మొక్కలు వచ్చిన తర్వాత మల్టీగ్రెయిన్ ఆట, పూరీలు చపాతీలే కాకుండా పకోడీలు, సమోసాలు చేసుకోవచ్చు.
కాదు, స్మాల్ డిమార్ట్.
సాల్ట్, థైరాయిడ్ తగ్గుతుంది. ఇకండి ఇందులో ఉన్న మసాలా కానీ, పసుపు కానీ, కారం కానీ, ఇందులో ఉన్న జీరా పౌడరు తాగితే చాలు ఉదయాన్నే లెగిసిన వెంటనే మసాలా పొడి, పచ్చళ్ళు. ఏమండి ఇందులో చాలా క్షణాల్లో చలవ చేస్తుందండి. స్టివియా క్షణాల్లో చలవ చేస్తుంది. వట్టి వేరుతో తయారు చేసింది అనమాట. వట్టి వేరుతో తయారు చేసింది క్షణాల్లో చలవ చేస్తుంది. మొన్నటిదాకా ఆఫర్ ఉండేది, ఆఫర్ తీసేసాడు కంపెనీ వాడు. ఎనిమిది వందల ఐటమ్స్ గురించి అయ్యి ఒక్క నిమిషంలో చెప్పాలంటే ఏమవుతుంది? పది రూపాయల పౌడరు, పది రూపాయల స్నోలో కూడా ప్రత్యేకత ఉంది ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ నలభై రూపాయలు చేసి ఈ గోళీలు, ఈ గోళీల తాలూకు దాంట్లో కూడా ప్రత్యేకత ఉంది. కాఫీ పొడిలో కూడా ప్రత్యేకత ఉంది. ఇదిగోండి తేనె, ఈ తేనెలో కూడా ప్రత్యేకత ఉంది. నాలుగు వేల ఐదు వందల పుష్పజాతులు పండి పండించి దాంట్లోంచి వచ్చే తేనె మకరందాన్ని తీసి ఇక్కడ సైంటిస్టులు మనకు అందించారంటే ఆలోచించండి ఒకసారి. మరి ఇది కూడా మరి అనకాపల్లిలో
మేము వయసు అయిపోయింది, ఎండాకాలం చూసి
వయసు అయిపోయింది. లేదు లేదు, అదే అదే లేదు లేదు లేదు. ఏది ఏమైనా పది మందికి ఉపయోగపడేది ఆలస్యమైన అద్భుతమే జరుగుతుంది.
వయసు అయిపోయినట్టు చూడండి, వాళ్ళ మాట అన్నారు. పంపిస్తాను షాప్కి.